కావ్య చాలా బాధపడుతూ కృష్ణుడి దగ్గర వేడుకుంటూ ఉంటుంది. అందరూ విడిపోవడానికి విడాకుల కాగితం మీద సంతకం పెడతారు. అయ్యేటో విచిత్రం, నేను కలవడానికి విడా విడాకుల కాగితం మీద సంతకం పెడుతున్నాను అని చెప్పి విడాకుల కాగితం మీద సంతకం పెడుతూ ఉంటుంది. అలా విడాకుల కాగితం మీద సంతకం పెడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటో ఇది కానీ సక్సెస్ అయితే బాగున్ను, నేను మా ఆయన్ని కలవడానికి ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా మా ఆయన మనసు కలవడం లేదు. అసలు తను నన్ను ఒగ్గించుకోవడానికి తగ్గి చెప్పిన రీజన్ కూడా బాగాలేదు. అతనికి నేను అన్ని విధాలుగా బాగుంటుంది కానీ భార్యగా సరిపోనట. అయితే ఏటో విచిత్రం అని కావ్య మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అలా విడాకుల కాగితాలని అలా చూసుకుంటూ ఉంటుంది. ఆ కాగితాలను పట్టుకొని రాజు దగ్గరికి వెళ్ళి, ఏంటి నాకు ఒకటి కావాలి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి కావాలి చెప్పు అంటే విడాకులు కావాలి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రాజు అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి విడాకులు కావాలా అని చాలా షాకింగ్గా వింటూ కావ్య కాస్త చూస్తూ ఉండిపోతాడు.